సెల్ఫ్ డ్రైవింగ్ పేరుతో కార్లను అద్దెకు తీసుకుని వాటిని అమ్మి సొమ్ము చేసుకుంటున్న విశ్వ ఫణీంద్రను జగద్గిరిగుట్ట పోలీసులు అరెస్టు చేశారు. ఫణీంద్ర వద్ద 2,50,00,000 విలువ గల 26 కార్లను స్వాధీనం చేసుకుని రిమాండ్కు తరలించినట్లు బాలానగర్ డీసీపీ సురేష్ కుమార్ తెలిపారు. ఫణీంద్రతో పాటు మరో ముగ్గురికి అద్దెకు తీసుకున్న కార్ల అమ్మకాల్లో నిందితులుగా ఉన్నారని చెప్పారు. ప్రస్తుతం వారు పరారీలో ఉన్నట్లు డీసీపీ సురేష్ కుమార్ వెల్లడించారు. బాలానగర్ డీసీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో నిందితులను మీడియా ముందు ప్రవేశపెట్టారు.
ఒకటి, బ్యాలెనో ఒకటి, హుండై i20 ఒకటి, ఇలాగా మొత్తం 32 కార్లు మొత్తం మా కార్లు ఇతను తీసుకొని వీటిని ఎక్కడో అమ్మేసినాడు, లేదంటే కుదవ పెట్టినాడు. ఇప్పుడు మా కార్లు కూడా లేవు, మాకు నెల నెలా ఇస్తామన్న అమౌంట్స్ కూడా ఇవ్వట్లేదు అని చెప్పేసి ఒక మొత్తం 28 మంది వచ్చి మాకు కంప్లైంట్ చేయడం జరిగింది. దాని మీద 3 ఎఫ్ఐఆర్ చేసినాము. దాని మీద ఒక టీం ఫామ్ చేసి ఏసీపీ బాలానగర్ అండ్ ఎస్హెచ్ఓ జగద్గిరిగుట్ట వీళ్ళిద్దరూ పర్సనల్గా మానిటర్ చేస్తూ డిఐ జగద్గిరిగుట్ట ఆధ్వర్యంలో ఒక టీము ఏర్పాటు చేసి దాంతో మేము.